హాయ్ మిత్రులందరికీ స్వాగతం. సో జనరల్గా ఏంటంటే మనం ఐపీఓకి అప్లై చేస్తూ ఉంటాం. ఐపీఓకి అప్లై చేసేటప్పుడు ఏ ఐపీఓకి అప్లై చేస్తే బెటర్ రిజల్ట్స్ వస్తాయి, లిస్టింగ్ గెయిన్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఒకే ప్లేస్లో చూసుకోవచ్చు. Let's begin. ఈ వీడియో అనేది చివరి దాకా చూడండి. సో మనం ఏంటంటే ధన అకౌంట్ అనేది ఉంటే కనుక ఇక్కడ హోమ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఇలా రావడం జరుగుతుంది. దాని తర్వాత మార్కెట్స్ అని ఉంది సెకండ్ ట్యాబ్. దీని మీద మనం క్లిక్ చేయగానే చూడండి ఫస్ట్ ఇలా వస్తుంది అనమాట, లైవ్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. మేబీ లైవ్లో ఏంటంటే చాలా స్కానర్స్ ఉంటాయి, దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఇక్కడ చూడండి, ఇది లెఫ్ట్ సైడ్ లైవ్ అని ఉంది కదా, రైట్ సైడ్ మనకి కార్పొరేట్ యాక్షన్, న్యూస్, ఐపీఓస్ అని కనిపిస్తుంది. ఐపీఓ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఐపీఓ మీద క్లిక్ చేసినప్పుడు ఏం జరుగుతుందంటే మనకి ఇక్కడ నాలుగు ట్యాబ్స్ రావడం జరుగుతుంది. ఫస్ట్ది వచ్చేసరికి ఓపెన్ ఫర్ బిడ్, అంటే ప్రస్తుతం ఏవి అవైలబుల్గా ఉన్నాయి రెడీగా మనం అప్లై చేసుకోవడానికి, ఓపెన్ ఫర్ బిడ్ అనమాట. నెక్స్ట్ ఏమి రాబోతున్నాయి అనేది కూడా తెలుస్తుంది. ఇక్కడ ఆల్రెడీ లిస్ట్ అయినాయి, ఒకసారి చూడండి. ఓపెన్ ఫర్ బిడ్ ప్రస్తుతం ఆరు ఉన్నాయి, అప్కమింగ్ పది వస్తున్నాయి మళ్ళీ. ఓకే, ఏమేం కంపెనీలు వస్తున్నాయి ఏందనేది ఇక్కడ మనకి పేర్లు అయితే ఉండటం జరుగుతుంది. నెక్స్ట్ లిస్ట్ అయిన ఐపీఓస్ చాలా ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు అనమాట. రీసెంట్గా లిస్ట్ అయినవి, అవి వాటి యొక్క పర్ఫార్మెన్స్ కానీ కరెంట్ ప్రైస్ అవన్నీ కూడా. దాని తర్వాత మనం ఏదైనా అప్లై చేసుకుంటే కూడా ఇక్కడ చూపిస్తాయి అనమాట. Okay fine, my I P Os bid అంటే మనం బిడ్ వేస్తాం కదా. ఇక coming to the open for bid అనే దానికి వెళితే ఇక్కడ చాలా స్టాక్స్ ఉన్నాయి. ఫస్ట్ నేమ్ అనమాట, అంటే మనం నోవా అగ్రిటెక్, ఈ ప్యాక్ డ్యూరబుల్ ఇలా ఉన్నాయి. అయితే దీంట్లో కొన్ని ఎస్ఎంఈ అని ఉంటుంది. దీని అర్థం ఏంటంటే స్మాల్ అండ్ మీడియం కంపెనీస్ అనమాట. Small and medium capital size companies ఇవి. వీటిల్లో ఒకటేంటంటే ఇవి ఇంకా మెచ్యూర్ అవ్వలేదని చెప్పేసి చెప్పుకోవచ్చు, బట్ స్ట్రాంగ్ డిమాండ్ అయితే ఉంది. వీటికి కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఇవి ఏంటంటే చిన్న చిన్న కంపెనీలు డెవలప్ అవుతూ ఉంటాయి. ఓకే, వాటి కోసం క్యాపిటల్ కోసం రావడం జరుగుతుంది. వీటిల్లో మనం ఎస్ఎంఈకి అప్లై చేస్తున్నామంటే కూడాను మనం లాట్స్లో ఉంటాయి, హెవీగా ఉంటుంది ప్రైస్ అనేది. లై one lakh twenty four thousand twenty five thousand ఉంటేనే మనం అప్లై చేయగలం ఇక్కడ. ఓకేనా? సో ఇది ఒక స్మాల్ రిటైలర్స్కి అయితే ప్రాబ్లం. ఇక నార్మల్ ఐపీఓస్ ఉన్నాయి కదా, ఇక్కడ నోవా అగ్రిటెక్ అండ్ ఈప్యాక్ డ్యూరబుల్స్. ఇవేంటంటే ఇక్కడ ఎంత అమౌంట్ ఉంటే సరిపోతుందంటే దగ్గర దగ్గర పదిహేను వేలు ఉంటే చాలు, మనం అప్లై చేసుకోవచ్చు. ఎనీహౌ ఇక్కడ ఒక డ్రాబ్యాక్ ఏంటంటే డిమాండ్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది ఎస్ఎంఈ స్టాక్స్కి, ఐపీఓస్కి. అండ్ మనం ఎనిమిది వందల క్వాంటిటీ కొనాలి, ఎనిమిది వందల క్వాంటిటీయే అమ్మాలి, మనం దాన్ని సింగిల్ షేర్ లాగా అమ్మలేము, అదొక ప్రాబ్లం ఉంది. ఎనీహౌ ఇక దీంట్లో మనం చూడాల్సింది ఏంటంటే ఏ డేట్లో ఓపెన్ అయింది అనేది వెరీ ఇంపార్టెంట్. దాని తర్వాత ఏ డేట్లో క్లోజ్ అవుతుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. దాని తర్వాత ఇష్యూ సైజ్ ఎంత, ఇష్యూ సైజ్ అంటే మనకి వాళ్ళు ఎంత డబ్బులు కలెక్ట్ చేసుకోవడానికి ఐపీఓకి వస్తున్నారు. ఐపీఓకి ఎందుకు వస్తాయి అంటే డబ్బులు కలెక్ట్ చేసుకోవడానికి అనమాట. ఓకే, మనకి షేర్స్ ఇస్తారు, వాళ్ళు ఏంటంటే డబ్బులు తీసుకుంటారు.
ఎంత సైజు నూట నాలుగు కోట్లు, నాలుగు వందల అరవై కోట్లు, ఇంత అమౌంట్ కోసం వీళ్ళు ఐపీఓకి వస్తున్నారన్నమాట. అండ్ లాట్ సైజ్ ఇక్కడ చూపిస్తారు. ఓకే, క్వాంటిటీ అంటాం, మూడు వందల అరవై ఐదు క్వాంటిటీ తీసుకోవాలి, ఇక్కడేమో అరవై ఐదు క్వాంటిటీ తీసుకోవాలి. ప్రైస్ ముప్పై ఐదు ముప్పై తొమ్మిది నుంచి నలభై ఒక్క రూపాయలు, రెండు వందల పద్దెనిమిది నుంచి రెండు వందల ముప్పై ఉంది ప్రైస్. ఈ రేంజ్లో ఓపెన్ అవ్వచ్చు ఎక్కడైనా. ఓకే, వాళ్ళు నిర్ణయించిన ప్రైస్ ఇది, ఓపెన్ అయ్యే ప్రైస్ కాదు. సో ఇక్కడ మనం ఏంటంటే ఒకవేళ బై చేయాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ కంపెనీని బిడ్ వేయాలనుకోండి, మనం రెండు వందల పద్దెనిమిది నుంచి రెండు వందల ముప్పై ప్రైస్లో ఎక్కడైనా బిడ్ వేసుకోవచ్చు, మన ఇష్టం. బట్ ఎలికేషన్ అవ్వాలి నాకు కన్ఫామ్గా అనుకుంటే ఏదైతే హయ్యెస్ట్ ప్రైస్ ఉందో ఇక్కడ దానికి బిడ్ వేస్తే ఏంటంటే మనకి ఎలికేషన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక మినిమం బిడ్ అమౌంట్ ఓవరాల్గా చూసుకున్నట్టయితే మనకి పద్నాలుగు వేల నూట డెబ్బై మినిమము. ఒకవేళ మ్యాక్సిమం ప్రైస్ అనేది మనం పెట్టుకుంటే కొద్దిగా పెరగవచ్చు అనమాట. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏ ఐపీఓ బెస్ట్ అనేది మనం చూసేటప్పుడు ఇక్కడ చూడండి, వ్యూ ఇన్ఫో మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత దీంట్లో మనకి ఏ ఎక్స్చేంజ్లో లిస్ట్ అవుతుంది, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అవుతుంది. దాని తర్వాత ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మినిమం ఇన్వెస్ట్మెంట్ ఎంత, మ్యాక్సిమం ఇన్వెస్ట్మెంట్ అంటే మనం మల్టిపుల్ లాట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు, అప్ టు ఫైవ్ ల్యాక్ అనమాట. ఇక్కడ ఫైవ్ ల్యాకేనా, ఫైవ్ ల్యాక్. అండ్ దాని తర్వాత ఎన్ని షేర్స్ అనేది వీళ్ళు మార్కెట్లోకి తీసుకొస్తున్నారు, అవుట్ స్టాండింగ్ షేర్స్ అంటాం, అది కూడా మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. దాని తర్వాత ముఖ్యంగా ఫోకస్ చేయాల్సింది ఏంటంటే సబ్స్క్రిప్షన్ డీటెయిల్స్. సో ఇది ఈరోజు ఓపెన్ అయింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఓపెన్ అయింది, మనం సాయంత్రానికి చూసినప్పుడు సబ్స్క్రిప్షన్ ఎలా ఉందనేది ఇక్కడ చెక్ చేయాలన్నమాట. దీంట్లో దీనివల్ల ఏంటి అడ్వాంటేజ్ అనేది చూద్దాం. ఇక్కడ చూడండి, నాన్ ఇన్స్టిట్యూషన్స్, దాని తర్వాత ఇన్స్టిట్యూషనల్ బయర్స్, దాని తర్వాత క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ బయర్స్, వీళ్ళందరూ రకరకాల పేర్లు ఉంటాయి. నెక్స్ట్ రిటైల్ కేటగిరీలో ఏ విధంగా ఉంది, రిటైల్ అంటే మనం లైక్ అజ్ అనమాట, మనం అనమాట. ఓకే, సో ఇదిగాన మనకి ఓవరాల్గా స్ట్రాంగ్గా ఉందనుకోండి, ఇక్కడ చూడండి నైన్ టైమ్స్ పైన సబ్స్క్రిప్షన్ అనేది జరిగిందనమాట. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ మించి ఓకే ఓవర్ సబ్స్క్రిప్షన్ జరిగింది. ఇది very very important. Total subscription అనేది చూడండి nine point eight five times, X అంటే టైమ్స్ అనమాట, సబ్స్క్రిప్షన్ జరిగింది. సో డెఫినెట్గా ఏంటంటే డిమాండ్ అనేది ఉంది, డిమాండ్ ఉంది కాబట్టి సబ్స్క్రిప్షన్ జరిగింది ఇక్కడ ఈ యొక్క కంపెనీకి ఇది. దాని తర్వాత ఈ ప్యాక్ డ్యూరబుల్స్ వెళ్దాం. ఈ ప్యాక్ డ్యూరబుల్స్ నైన్టీన్త్న ఓపెన్ అయింది, అంటే ఓపెన్ అయ్యి కూడా చాలా రోజులు అవుతుంది. ఇదేమో జస్ట్ నిన్నే ఓపెన్ అయింది, ఏది నోవా అగ్రిటెక్, రైట్. సో ఈ రెండు కూడా చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, ఈ ప్యాక్ చాలా రోజులు ముందే ఓపెన్ అయింది, బట్ సబ్స్క్రిప్షన్ చూడండి టోటల్గా మనం చూసుకున్నట్టయితే త్రీ పాయింట్ సిక్స్ సిక్స్ ఎక్సే ఉంది. అంటే అంత స్ట్రాంగ్ డిమాండ్ కనిపించట్లేదు, ఎందుకంటే ముందే ఓపెన్ అయింది కాబట్టి చాలామంది అప్లై చేసుకొని ఉండాలి యాక్చువల్గా కదా, పంతొమ్మిది. బట్ ఇది చూడండి నిన్నే ఓపెన్ అయింది, even ten times over subscription అనేది జరిగింది. దీన్ని బట్టి మనం ఏం అండర్స్టాండ్ చేసుకోవచ్చు అంటే డిమాండ్ ఉందా లేదా ఐపీఓకి.
దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ డిమాండ్ స్ట్రాంగ్గా ఉంది అనుకుందాం, అప్పుడు మనకి లిస్టింగ్ గెయిన్స్ వచ్చే అవకాశం ఉంది. వీళ్ళు నిర్ణయించిన ప్రైస్ కంటే ఎక్కువ ప్రైస్లో ఓపెన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అండ్ మోరోవర్ ఏంటంటే ఆ పర్టికులర్ ఐపీఓకి ఎక్కువ మంది అప్లై చేస్తున్నారు అంటే డెఫినెట్గా ఏంటంటే ఫండమెంటల్గా కానీ టెక్నికల్గా టెక్నికల్గా అంటే మనకి డేటా ఉండదు కానీ ఫండమెంటల్గా అంటే లైక్ మేనేజ్మెంట్ కానీ వాళ్ళ యొక్క బిజినెస్ మోడల్ కానీ ఇవన్నీ కూడా పాజిటివ్ అంశాలు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే ఈ యొక్క టాటా టెక్ ఐపీఓకి వచ్చింది కదా, అసలు నేను చూసినప్పటికీ ఫైవ్ హండ్రెడ్ టైమ్స్ అయింది, ఫైవ్ హండ్రెడ్ టైమ్స్ అనేది ఓవర్ సబ్స్క్రిప్షన్ జరిగింది. ఎందుకు జరిగింది అంటే చాలామంది ట్రస్ట్ చేశారనమాట, ఇది టాటా టాటా వాళ్ళ బ్రాండు అండ్ ఫండమెంటల్గా బాగుంది అన్నీ కూడా. ఓకే, అందుకని దానివల్ల ఏం జరిగింది, అది డైరెక్ట్ ఓపెన్ అవటం ఓపెన్ అయిన రోజే మనకి వన్ సిక్స్టీ పర్సెంట్ రిటర్న్ ఇచ్చింది అనమాట. సో అది అది కూడా అడ్వాంటేజ్ ఉంటుంది. ఇక్కడ వీటిల్లో ఎస్ఎంఈ ఉన్నాయి కదా, దీని మీద క్లిక్ చేస్తున్నాను చూడండి. దీనికి ఈ మధ్యకాలంలో ఎస్ఎంఈస్కి తెగ అప్లై చేసేస్తున్నారు స్ట్రాంగ్గా. One thirty five times over subscription జరిగింది. ఓకేనా, వన్ థర్టీ ఫైవ్ టైమ్స్ అనేది ఓవర్ సబ్స్క్రిప్షన్ జరిగింది. కంపెనీకి స్ట్రాంగ్ స్ట్రెంత్ అయితే కనిపిస్తుంది, ఇది డిమాండ్ అయితే కనిపిస్తుంది. బట్ ఇది అప్లై చేయాలంటే మనకి మినిమం ఇంత అమౌంట్ అనేది కావాలి. మనం కొన్నప్పుడు రెండు వేల క్వాంటిటీ కొంటాం, అమ్మేటప్పుడు కూడా రెండు వేల క్వాంటిటీలోనే అమ్మాలి. సో అది ఫ్రెండ్స్ ఐపీఓస్ మనం చెక్ చేసుకునే పద్ధతి. హోప్ వీడియో హెల్ప్ అయిందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.